ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి నాయకులు కరువయ్యారు. ఐదేళ్ల పాటు అధికారం వెలగపెట్టిన ఆ పార్టీకి ఇప్పుడు పట్టుమని పది మంది కూడా కనిపించడం లేదు. కనీసం నియోజకవర్గాల్లో నాయకులు తిరగటం లేదు. మాజీ మంత్రులైతే బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ నగరాల్లోని తమ ఫామ్ హౌజులు, ఇళ్లకు తరలిపోయారు. మరికొందరైతే విదేశీ టూర్లలో గడుపుతున్నారు. కేవలం డజన్ మంది నాయకులు మాత్రమే అక్కడక్కడ కనిపిస్తూ అధికార టీడీపీని విమర్శిస్తూ కనిపిస్తున్నారే తప్ప అన్ని నియోజకవర్గాల్లో నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు అసలు ప్రజలను కలవటం లేదు, ప్రజా సమస్యలను ప్రస్తావించడం లేదు. ఎన్నికల్లో ఓటమిని చవిచూసి కేవలం నాలుగు నెలల్లోనే ఇలా అయితే ఇక ఆ పార్టీ మనుగడ ఏంటని పలువురు ప్రశ్నిస్తున్నారు. మరీ ఉత్తరాంధ్రలో వైసీపీ వైభవం అంతా గతంగానే మిగిలిపోయేలా ఉంది. పరిస్థితి చూస్తుంటే ఆందోళనకరంగానే ఉందని పార్టీ కార్యకర్తలు అంటున్నారు. ఐదేళ్ల పాటు వార్డు మెంబర్ నుంచి పార్లమెంటు మెంబర్ దాకా అంతా వైసీపీ నుంచే కనిపించారు. ఎటు చూసినా ఫ్యాన్ గిర్రున తిరుగుతూ కనిపించింది. ఇదంతా బలమే అనుకుని మురిసిపోయే లోపుగా అసలు నిజం తెలిసింది. అధికారం వెలుగులో కనిపించింది అంతా వాపు మాత్రమే అని అర్థమయ్యేసరికి ఫ్యాన్ డెడ్ స్లో అయిపోయింది. ఎన్నికల్లో ఓటమి అన్నది అత్యంత సహజం. రెండు వేల పద్నాలుగులోనూ వైసీపీ ఓటమి పాలైంది. అయితే ఆనాడు పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడా తగ్గిపోలేదు. రెట్టించిన ఉత్సాహంతో వారు పనిచేశారు. క్షేత్రస్థాయిలో బలంగా కనిపించారు. అయితే ఇప్పుడు దానికి పూర్తిగా భిన్నమైన నేపథ్యం ఉంది. ఉత్తరాంధ్రలో రెండు వేల పద్నాలుగులో తొమ్మిది మంది ఎమ్మెల్యేలు వైసీపీ తరపున గెలిస్తే ఈసారి ఆ సంఖ్య దారుణంగా రెండుకు పడిపోయింది. అది కూడా విశాఖ ఏజెన్సీలో పాడేరు, అరకు సీట్లు గెలిచి వైసీపీ పరువు నిలిచింది. మొత్తం ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కేవలం రెండు సీట్లు గెలిచిన వైసీపీకి మిగిలిన ముప్పై రెండు అసెంబ్లీ సెగ్మెంట్లలోనూ భారీ ఓటమి ఎదురైంది. పార్టీ ఓడిపోయింది. కానీ చాలా చోట్ల చూస్తే నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు లేని భారీ లోటు కనిపిస్తోంది. వైసీపీ అధినాయకత్వం చేసిన సోషల్ ఇంజనీరింగ్తో పాటు సీట్ల మార్పు వల్ల అనేక నియోజకవర్గాల్లో ఎన్నికల్లో పోటీ చేసిన వారు అంతా ఓటమి కాగానే తట్టాబుట్టా సర్దుకుని తమ సొంత ప్రాంతాలకు వెళ్లిపోయారు. దాంతో ఎవరూ అక్కడ పార్టీ బాధ్యులు అంటే జవాబు దొరకని పరిస్థితి నెలకొంది. దీనికి సంబంధించి మరింత సమాచారం విశాఖ నుంచి మా ప్రతినిధి శ్రీరామ్ అందిస్తారు. శ్రీరామ్,
ఆ సుజాత, ఏపీలో వైఎస్ఆర్సీపీ పార్టీకి చాలా నియోజకవర్గాల్లో బాధ్యులు లేకుండా పోయారు. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం తర్వాత విచిత్రమైన పరిస్థితి అయితే నియోజకవర్గాల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రజా సమస్యలపైన ప్రతిపక్షం వైపు నుంచి వాయిస్ వినిపించే నాయకుడే కరువయ్యారు. ఎన్నికల సమయంలో వైసీపీ అధిష్టానం తీసుకున్న నిర్ణయమే ఈ పరిస్థితికి కారణమని పార్టీ నాయకులు విశ్లేషించుకుంటున్నారు. ముఖ్యంగా సోషల్ ఇంజనీరింగ్ పేరుతో సిట్టింగ్ ఎమ్మెల్యేలందరినీ తొలగించి కొత్త వారికి ఆయా నియోజకవర్గాల్లో పోటీ చేసే అవకాశం కల్పించారు. దీంతో ఆ నియోజకవర్గంలో పార్టీని మొదటి నుంచి నమ్ముకున్న ఆ పార్టీ నేతలు దూరమయ్యారు. ప్రస్తుతం ఎన్నికల్లో ఈ కొత్త అభ్యర్థులంతా ఓడిపోవడంతో వారు తట్టబుట్టా సర్దుకొని తమ ప్రాంతాలకు వెళ్లిపోయారు. దీంతో కొత్త వారు, సీట్ ఇచ్చిన వారు నియోజకవర్గంలో లేక పాత వారు నియోజకవర్గానికి దూరం అవటంతో ఆ ప్రస్తుతం వైసీపీలో నాయకత్వం లేమి స్పష్టంగా ఆయా నియోజకవర్గాల్లో కనిపిస్తుంది. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి మూడు జిల్లాల్లో ఆ పార్టీ ఘోర ఓటమిని మూటగట్టుకుంది. ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలకు గాను కేవలం రెండు ఏజెన్సీ ప్రాంతంలో అవి కూడా గెలుపొందించి కనీసం పరువు నిలుపుకుంది. మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో కూడా బాధ్యులు కూడా లేకపోవడంతో ప్రజా సమస్యల పైన స్పందించే నాయకుడే అక్కడ కనిపించని పరిస్థితి. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే ఈ రోజు జీవీఎంసీకి సంబంధించి స్థానిక సంస్థ స్థాయి సంఘం ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలకు సంబంధించి కూటమికి సంబంధించిన నాయకులందరూ కూడా దగ్గరుండి తమ తమ అభ్యర్థులను గెలిపించుకున్నారు. వైసీపీ తరపు నుంచి కేవలం ఒక నాయకుడు మాత్రమే ఆ ప్రాంతానికి రావడం జరిగింది. ఇదే స్పష్టంగా ఇక్కడ వైసీపీకి ఉన్న నాయకత్వం ఏమి కనిపిస్తుంది. ఇదే పరిస్థితి కొనసాగితే ఆ వైసీపీ కనుమరుగవుతుందనే అంచనాలు కూడా రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా వైసీపీ ఓటమి చెందింది. అయినప్పటికీ కూడా అప్పట్లో నాయకులందరూ కూడా పార్టీ వెన్నంటి ఉండి ఆ ప్రజా సమస్యల పైన పోరాటాలు చేయటం కానీ ఆ సమస్యల పైన స్పందించడం కానీ జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పార్టీని వెన్నంటే ఉన్నారు నాయకులందరూ కూడా, ఎవరు పార్టీని వీడలేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్టీ నాయకులు మొత్తం కూడా పార్టీకి దూరమైన పరిస్థితి కనిపిస్తుంది. కేవలం ఆ వేళ్ల మీద లెక్క పెట్టుకునే నాయకులు మాత్రమే ఆ మీడియా ముందుకు వచ్చి మాట్లాడటం కానీ ఏమైనా సమస్యల మీద మాట్లాడటం కానీ కనిపిస్తుంది. కానీ ఆయా నియోజకవర్గాలకు సంబంధించి మాత్రం ఎవరూ కనిపించడం లేదు. ఇది వార్డు స్థాయి నుంచి ఆ అసెంబ్లీ స్థాయి వరకు కూడా ఇదే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇదే పరిస్థితి కొనసాగితే వైసీపీ మనుగడ సాగించడం కష్టం అనే వ్యాఖ్యలు కూడా రాజకీయ వర్గాల నుంచి విశ్లేషణలు వినిపిస్తున్నాయి. Sujatha.
Right, thank you Sriram. రాయలసీమలో అయితే పవర్ఫుల్ లీడర్గా జగన్కు అత్యంత సన్నిహితుడుగా ఉండే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఎదురుగాలి వీస్తోంది. తన నియోజకవర్గంలో ఆయన తిరిగే పరిస్థితి కనిపించడం లేదు. ఆయన నియోజకవర్గంలోనే ఆయనకు వ్యతిరేకంగా పోస్టర్లు వెలుస్తున్నాయి. గతంలో మంత్రిగా చక్రం తిప్పిన రోజా విదేశీ పర్యటనలో ఉన్నారు. తిరుపతిలో భూమన కరుణాకర్ రెడ్డి తప్ప మిగిలిన వారెవరూ ప్రజల్లో తిరగటం లేదు. ప్రజా సమస్యలపై స్పందించటము లేదు. చాలామంది నేతలు సిటీలకు, బెంగళూరుకు పరిమితమయ్యారని చెబుతున్నారు.
దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్, చెప్పండి, వైసీపీకి పూర్వ వైభవం వచ్చే పరిస్థితి ఉందా? జగన్ ఎటువంటి ప్లాన్తో ముందుకు వెళ్లే అవకాశం ఉందంటారు?
సుజాత, ఏదైతే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తరగతి చూసుకున్నట్టయితే ఎక్కడికెక్కడ వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి, ఇక వైకాపాలో ఉన్నటువంటి కీలకమైనటువంటి మంత్రులు, సీనియర్ నాయకులు అంతా కూడా ఆ కనుమరుగయ్యారని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఇప్పటికే రాయలసీమలో అత్యంత పవర్ఫుల్ లీడర్గా ఉన్నటువంటి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జగన్ కి అత్యంత సన్నిహితంగా ఉండడము, కొన్ని ఆ నిర్ణయాల పట్ల ఆయన ప్రమేయం కూడా తీసుకుని నిర్ణయించేటువంటి పరిస్థితి ఉంది గతంలో. ఇదే రాయలసీమలో కావచ్చు, అలాగే ఆ ఈ యొక్క ప్రాంతాలంతా కూడా ఎవరినైనా లేదా అభ్యర్థుల్ని పెట్టాలన్నా అక్కడ ఉన్నటువంటి పనితీరును బట్టి ప్రతి ఒక్కటి ఆ పెద్దిరెడ్డి రామచంద్రనాయుడు చేసేటువంటి పరిస్థితి గతంలో ఉండేది. అయితే ప్రస్తుతానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో తిరిగేటువంటి పరిస్థితి లేకుండా ఇప్పుడు ఆ పుంగనూరు ఎమ్మెల్యేగా ఏదైతే పదకొండు మంది గెలిచారో ఈ యొక్క పదకొండు మందిలో పుంగనూరు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన నియోజకవర్గంలో కనీసం కాలు కూడా పెట్టలేనటువంటి పరిస్థితి నేడు ఎదుర్కొంటుంది. ఎవరైతే అక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, రైతులు కావచ్చు, అందరూ కూడా పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటికే గెలిచిన తరువాత పర్యటనలో భాగంగా నియోజకవర్గానికి వస్తున్నటువంటి నేపథ్యంలో ముందస్తు రోడ్లపై బైఠాయించి అటు రైతులు, తెలుగు తమ్ముళ్ళంతా కూడా ఆ బైఠాయించి ఆయన గోబ్యాక్ పెద్దిరెడ్డి అంటూ నినాదాలు కూడా చేస్తారు. ఇక పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి రాజంపేట ఎంపీగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని కూడా అడ్డుకునేటువంటి ప్రయత్నం రెండు మూడు సార్లు జరిగినప్పటికీ అటు ఆ మాజీ చిత్తూరు ఎంపీ రెడ్డప్ప నివాసానికి వస్తున్నటువంటి నేపథ్యంలో ఆ telugu telugu తమ్ముళ్ళు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నష్టపోయినటువంటి రైతులు కావచ్చు, వీరికి సమాచారం అందుకుని ఒకసారిగా రెడ్డప్ప నివాసం పైన దాడి చేసి, అలాగే ఎంపీ మిథున్ రెడ్డి వాహనాలు, ఆయనతో పాటు వచ్చినటువంటి ఆయన అనుచరుల వాహనాలు అన్ని కూడా ధ్వంసం చేసే పరిస్థితి అయితే ఉంది. దానిపైన ఇరు ఇరు పార్టీలు, ఇటు టీడీపీ అటు వైసీపీ సంబంధించినటువంటి కేసు కూడా నమోదు చేశారు. ఇక మిథున్ రెడ్డి పైన కూడా కేసు నమోదు చేయడం జరిగింది.
Right, thank you Sudheer. రాయలసీమలోని ఇతర జిల్లాలలో కూడా పరిస్థితి ఇలాగే ఉంటే గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాల్లో అయితే కేవలం పేర్ని నాని మినహా మిగిలిన నేతలెవరూ అస్సలు కనిపించడం లేదు. అమరావతి రైతుల ఉద్యమం విజయం సాధించిన నేపథ్యంలో అమరావతిలో అభివృద్ధికి బాట పడుతుండగా గుంటూరు జిల్లా వైసీపీ నేతలు మౌనం వహిస్తున్నారు. అసలు బయటకు రావటం లేదు. అమరావతి ప్రగతితో తమ ఏరియా కూడా అభివృద్ధి చెందుతుందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పైగా ఇప్పుడు నోరు విప్పితే ఇక పుట్టగతులుండవని భావిస్తున్నారు. అలాగే నెల్లూరు, గోదావరి జిల్లాల్లో కూడా వైసీపీకి నేతలు దూరమయ్యారు. ఒక్క మాటలో చెప్పాలంటే వైసీపీకి నాయకులు కావలెను అనే మాట వినిపిస్తోంది.
ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్.
ఎస్ సుజాత, ఏదైతే మరి ఆ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం పోయిన తర్వాత, ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఆ పూర్తి స్థాయిలో వైసీపీ నాయకులు కనుమరుగయ్యారని చెప్పుకోవచ్చు. దాదాపు కేవలం పేర్ని నాని, అదేవిధంగా మాజీ మంత్రిగా ఉన్నటువంటి అంబటి రాంబాబు లాంటి ఒకరిద్దరు తప్ప కూడా ఎక్కడ కూడా విమర్శలు లేనటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఆ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా పాలనలో చాలా దూకుడు పెంచిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా చూసుకుంటే గుంటూరు జిల్లాలో పదిహేడు నియోజకవర్గాలు, ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి పదిహేడు నియోజకవర్గాలు ఉంటే కేవలం ఒక్క సీటు కూడా ఆ గెలుచుకోలేనటువంటి వైసీపీ వైసీపీ ఆ పార్టీ కూడా తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఆ ఏదైతే మరి గత నాలుగున్నర ఏళ్లుగా కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా సుజాత, రైతులు ముప్పై మూడు వేల ఎకరాలు స్వచ్ఛందంగా ఇచ్చినటువంటి రైతాంగానికి కూడా మరి జగన్మోహన్ రెడ్డి సర్కారు మొండి చేయి చూపించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు చేసినటువంటి ధర్నాలు, వారు చేసినటువంటి రాస్తారోకులు ఎప్పటికప్పుడు పోలీసుల బూట్కాలతో కూడా అనివే అణిచివేసినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఇప్పటికీ మర్చిపోలేనటువంటి సంఘటనలు అయితే ఆ మనం గుర్తు చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక మహిళ పైన చేసినటువంటి దాడులు కానీ, ఆ గర్భిణీ స్త్రీల పైన చేసినటువంటి దాడులు ఇప్పటికి కూడా మర్చిపోలేనటువంటి సంఘటనలు అని చెప్పుకోవచ్చు. అంత ఈ విధంగా చేయబట్టే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అనేక ప్రజా వ్యతిరేక నిర్ణయాల వల్లనే వైసీపీ కేవలం పదకొండు సీట్లకు పరిమితం అవ్వాల్సి వచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఆ మనం చూసుకుంటే ఆ ఏదైతే మరి ఆ పూర్తిగా ఈ రోజు రాజధానికి సంబంధించినటువంటి పనులు కూడా ప్రారంభమయ్యాయి. దాదాపు ఇరవై నాలుగు వేల ఎకరాల్లో ఆ పనులు ప్రారంభమైన ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో చెట్లు మయంగా మారినటువంటి నేపథ్యంలో వాటన్నిటిని కూడా పూర్తిగా క్లియర్ చేసి రానున్నటువంటి రోజుల్లో ఆ ఏదైతే మరి కృష్ణా గుంటూరుకు సంబంధించినటువంటి ఆ ఫ్లైఓవర్స్ కానీ, అదేవిధంగా ఇన్నర్ రింగ్ రోడ్స్ కానీ ప్రారంభించేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఆ ప్రభుత్వం ఆ కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్లు ఆ విడుదల చేసినటువంటి నేపథ్యంలో దాదాపు లక్ష కోట్లు అవసరం ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అటు ఆ ఏదైతే మరి ఇంకా నెల్లూరు, గోదావరి జిల్లాలో కూడా వైసీపీ నేతలు పూర్తి స్థాయిలో దూరం అయ్యారని చెప్పుకోవచ్చు. ఆ వైసీపీ చేసినటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలే కాకుండా ఆ మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఒంటెత్తు పోకడి వలనే ఈరోజు రాష్ట్ర రాష్ట్రంలో వైసీపీ పార్టీ ఇంత తుడుచుకు పెట్టకపోవడానికి కారణాలని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ ఆ జగన్మోహన్ రెడ్డి ఆ కేవలం హత్య హత్యలు జరిగినప్పుడు ఆ రాజకీయాలు చేస్తున్నాడు తప్ప రానున్నటువంటి రోజుల్లో ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం చాలా శోచనీయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి వినుకొండలో జరిగినటువంటి హత్య పూర్తి స్థాయిలో రాజకీయంగా రంగు పులుముకుందని చెప్పుకోవచ్చు. కేవలం వినుకొండలో జరిగినటువంటి హత్యకు సంబంధించినటువంటి వ్యవహారంలోనే Jaganmohan Reddy అక్కడికి రావటం, అదే విధంగా ఆ పూర్తి స్థాయిలో అటు ఢిల్లీ వేదిక కూడా విమర్శలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఆ వినుకొండలో జరిగినటువంటి హత్యకు సంబంధించిన తర్వాత సాక్షాత్తు అసెంబ్లీ సభలో జరిగినటువంటి ఆ కేవలం ప్రమాణ స్వీకారానికి మాత్రమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిస్థితి. వినుకొండలో జరిగిన హత్య తర్వాత ఢిల్లీ వేదిక కూడా టీడీపీని విమర్శించినటువంటి సంఘటనలు ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే దాదాపు ముప్పై ఆరు హత్యలు జరిగాయంటూ కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు చేసినటువంటి నేపథ్యంలో హోంమంత్రి అనిత కూడా దానికి క్లారిటీ ఇచ్చారు. కేవలం మూడు హత్యలు జరిగినాయి, మూడు హత్యలకు సంబంధించి కూడా ఇద్దరు టీడీపీ కార్యకర్తలు ఉన్నాయని కూడా అసెంబ్లీ సాక్షిగా కూడా క్లారిటీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఏది ఏమైనా వైసీపీ ఆ ఓమి తర్వాత కూడా కనీసం దిద్దుబాటు చర్యలు చేయకుండా ప్రభుత్వం పైన విమర్శలు చేయడం పట్ల కూడా ప్రజల్లో కొంత వ్యతిరేకత వస్తుందని చెప్పుకోవచ్చు Sujatha.
Right, thank you Ramesh.